రోజు ఫిట్ ఇండియా వీక్ 2024 సందర్భంగా జెడ్పీ హై స్కూల్ గోపాలపట్నంకి రావడం జరిగింది. మన గౌరవనీయులైన వెస్ట్ ఎమ్మెల్యే సార్ పిలిస్తే నేను ఇక్కడికి వచ్చాను. చాలా చక్కటి ప్రోగ్రాం, కానీ ఇక్కడ ఇండోర్ స్టేడియం ఉంటుందని నేను ఊహించలేదు. నేను అనుకుంటున్న ఒక గవర్నమెంట్ జెడ్పీ హై స్కూల్లో ఇండోర్ స్టేడియం కట్టడం, అది మన దేశంలో ఎక్కడ ఉందో మాకు తెలియదు. సో నేను ఎమ్మెల్యే గారికి హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తున్నాం, అంతా ఇటువంటి పని చేశారని. దీనివల్ల ఫ్యూచర్ ఒలింపిక్ మెడలిస్ట్ మన ఈ స్కూల్ నుండి, గర్ల్స్ స్కూల్, బాయ్స్ స్కూల్, ఇక్కడ కర్ణం మల్లేశ్వరి భవనం కూడా ఉంది. అందరినీ ప్రోత్సహించడానికి ఎన్నో ఎఫర్ట్స్ చేయడం జరుగుతుంది. రాబోయే కాలంలో ఖచ్చితంగా మనకు ఈ స్కూల్ నుండి ఒలింపిక్ మెడల్ రావాలి. అది మేము ప్రార్థిస్తూ కోరుకుంటూ, పోలీస్ డిపార్ట్మెంట్ తరపున ఏదైనా హెల్ప్ కావాలంటే మేము ఆ హెల్ప్ చేయడానికి హామీ ఇస్తూ, మరొకసారి అందరికీ, ఈ స్కూల్ పిల్లలకు, school teacher, head master, head mistress అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తున్నా.